నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఉద్యమాల పురిటిగడ్డలో టెక్కలి రూటే సెపరేటు. నందమూరి తారక రామారావు దగ్గర నుంచి ఎందరో మహానుభావులను చట్టసభకు పంపిన ఘనత ఈ నియోజకవర్గం సొంతం. పొలిటికల్గా ఎప్పుడూ హాట్ హాట్గా ఉంటుంది. ఈసారి TDP, జనసేన, బీజేపీ కూటమి పొత్తు ఖరారవడంతో రెండు వేల పద్నాలుగు ఫలితాలు రిపీట్ అవుతాయని TDP నేతలు అంటున్నారు. టెక్కీలు పేరు వినగానే అందరికీ గుర్తొచ్చే పేరు కింజారపు అచ్చెన్నాయుడు. ఏపీ TDP అధ్యక్షుడిగా తనదైన పాత్ర పోషిస్తున్న అచ్చెన్న హ్యాట్రిక్ విజయం కొట్టేందుకు తహతహలాడుతున్నారు. పంతొమ్మిది వందల యాభై రెండులో ఏర్పడిన ఈ నియోజకవర్గానికి ఇప్పటి వరకు పదిహేడు సార్లు ఎన్నికలు జరిగాయి. TDP ఆవిర్భావం తర్వాత టెక్కిలి పసుపు పార్టీకి కంచుకోటగా మారిపోయింది. ఈ నియోజకవర్గంలో TDP ఇప్పటి వరకు ఎనిమిది సార్లు గెలిచింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నందమూరి తారక రామారావు కూడా ఇక్కడ నుంచి పోటీ చేసి నలభై వేల ఎనిమిది వందల తొంభై ఓట్లు భారీ మెజారిటీతో గెలుపొందారు. గత ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా TDP తరపున పోటీ చేసిన కింజరపు అచ్చెన్నాయుడు తన సమీప ప్రత్యర్థి వైసీపీ పేడా తిలక్ పైన ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజారిటీతో గెలుపొందారు. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు టెక్కిల్లో Congress బలంగా ఉండేది. రెండు వేల పద్నాలుగు నుంచి టెక్కిలి మళ్లీ తెలుగుదేశానికి అడ్డాగా మారిపోయింది. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో టెక్కిల్లో కింజరపు అచ్చెన్నాయుడికి యాభై ఒక్క శాతం ఓట్లు లభించాయి. వైసీపీ నుంచి పోటీ చేసిన తిలక్కు నలభై ఆరు శాతం ఓట్లు రాగా ఇతరులకు మూడు శాతం ఓట్లు వచ్చాయి. వేవు ఏదైనా, ప్రత్యర్థి ఎవరైనా గెలుపు మాత్రం తనదే అన్నట్టుగా పరిస్థితులను మార్చేశారు అచ్చెన్నాయుడు. ప్రజల సమస్యలను పరిష్కరించడంలో చిత్తశుద్ధి అచ్చెన్నాయుడికి ప్లస్ అవుతుందని అంటున్నారు. TDP కీలక నేతల్లో ఒకరు కావడం, రాజకీయ కుటుంబ నేపథ్యం TDP కి కలిసి రానుంది. ఇక దువ్వాడ విషయానికి వస్తే వరుసగా ఓడిపోవడం, పార్టీ కార్యక్రమాల్లో జోరుగా పాల్గొనడం, అచ్చెన్నాయుడు లాంటి బలమైన నేతను ఢీకొట్టడం, నియోజకవర్గ నేతల్లో అంతర్గత కుమ్ములాటలు, అనేక గ్రామాల్లో వైసీపీపై ఉన్న వ్యతిరేకత మైనస్ కానుంది.
టెక్కిల్లో అచ్చెన్న స్పీడుకు దూకుడుకు చెక్ పెట్టాలని వైసీపీ గట్టి ప్రయత్నాలే చేస్తోంది. అయితే పార్టీలో నెలకొన్న గ్రూపు తగాదాలు కేడర్ని కన్ఫ్యూజ్ చేస్తున్నాయి. వైసీపీ నేతలు ఒకరికొకరు చెక్ పెట్టుకునేందుకు చూస్తున్న ప్రయత్నాలే పార్టీకి మైనస్గా మారే అవకాశం ఉందని అంటున్నారు. అధికార పార్టీ నేతల మధ్య సమన్వయం కుదిరితే తప్ప అచ్చెన్నాయుడిని ఎదుర్కోవడం కష్టమనే వాదన వినిపిస్తుంది. జగన్ సైతం అచ్చెన్ను ఇంటికి పంపిస్తామని, కేడర్ అంతా దానికి అనుగుణంగా పనిచేయాలని పిలిపించారు. TDP కీలక నేతలే టార్గెట్గా జగన్ పావులు కదుపుతున్నా అన్నీ ఉన్నా అల్లు నోట్లో శని అన్న చందాన పరిస్థితి మారిపోయింది. టెక్కిల్లో కళింగ సామాజిక వర్గానిదే అతిపెద్ద ఓటు బ్యాంక్. ఆ తర్వాత మత్స్యకార, వెలమ సామాజిక వర్గ ఓటర్లు ఎక్కువగా ఉన్నారు. టెక్కిల్లో TDP హయాంలో జరిగిన అభివృద్ధి తప్ప వైసీపీ హయాంలో కొత్తగా జరిగింది ఏం లేదంటున్నారు అచ్చెన్నాయుడు. ప్రజలు వైసీపీ ప్రభుత్వంపై విరక్తి చెందారని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా మళ్లీ తామే విజయం సాధిస్తామని నమ్మకంగా ఉన్నారు అచ్చెన్నాయుడు. చంద్రబాబు సూపర్ సిక్స్ విజయానికి దోహదం చేస్తుందని TDP కేడర్ బలంగా నమ్ముతుంది. లోకేష్ యువగళం, చంద్రబాబు రా కదలిరా సభలతో TDP తమ్ముళ్లు ఖుషీగా ఉన్నారు. వైసీపీలో ప్రత్యర్థి ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్నే బరిలో దింపే అవకాశాలున్నాయి. వైసీపీలో కీలక నేతలుగా ఉన్న కిల్లి కృపారాణి, పేడార్ తిలక్ ఏ మేరకు సహకరిస్తారనేది ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద టెక్కిలి పోరు జగన్కి ప్రతిష్టాత్మకంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. అండ్ ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం please subscribe to Meta News.